వైకాపా ప్రభుత్వ తీరుతోనే రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమైందని అనంతపురం పార్లమెంటు తెదేపా అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఆరోపించారు. అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయని వైకాపా ఎంపీ తలారి రంగయ్య కళ్యాణదుర్గానికి బదిలీ అయ్యారని చెప్పారు. పార్లమెంటు సభ్యునిగా అన్ని నియోజకవర్గాల్లో వర్గ విభేదాలతోనే తలారి రంగయ్యకు ఐదేళ్లు గడిచిపోయిందని ఆయన విమర్శించారు. ప్రత్యేక హోదా తీసుకొస్తామని హామీ ఇచ్చిన వైకాపాకు రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపిస్తే జగన్ దగా చేశారని మండిపడ్డారు. వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతూ అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్న అంబికా లక్ష్మీనారాయణతో ETV ప్రతినిధి ముఖాముఖి.
లోక్సభ స్థానానికి తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం అనేక మంది పోటీ పడ్డారు. అయితే దశాబ్దంన్నర కాలంగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న అంబికా లక్ష్మీనారాయణను టికెట్ వరించింది. ఈ నేపథ్యంలో అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా అసెంబ్లీ అభ్యర్థులతో కలిపి ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మొత్తం పార్లమెంటులో ప్రజల స్పందన ఎలా ఉందన్నది అంబికా లక్ష్మీనారాయణ అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ప్రచారం చేస్తున్నారు, ఎలా ఉంది పరిస్థితి?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు, రైతులు, యువకులు ఎక్కడికక్కడ విశేషమైన స్పందన కనిపిస్తూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మన రాష్ట్రం కోల్పోయినటువంటి మన భవిష్యత్తుని తిరిగి సాధించుకోవాలి, తద్వారా మన రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలనే ఆలోచనతో ఈరోజు ఎక్కడికక్కడ ముందుకు వస్తున్నారు. అనేక సమస్యలు ఉన్నాయి, గ్రామాల్లో కావచ్చు, పట్టణంలో కావచ్చు. ప్రధానంగా వేసవి కాబట్టి నీటి ఎద్దడి బాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తూ లేదు. ఈ రోజు అనంతపురం నగరంలో నూట ఇరవై ఐదు కోట్లు పెట్టేసి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టారు. దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఒక పది కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడంలో ఈ రోజు కూడా సేవలు నిల నిలబడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఎన్నో అండర్ బ్రిడ్జ్లు కావచ్చు, రైల్వే సంబంధించిన వర్కులు కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే అనేక సమస్యలు తీరిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. గుంతకల్లో కూడా ఒక అండర్ పాస్ బ్రిడ్జికి డబ్బులు శాంక్షన్ అయినాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. మ్యాచింగ్ గ్రాంట్ మన స్టేట్ గవర్నమెంట్ ఇవ్వకపోవడం వల్ల ఆ బ్రిడ్జి కూడా పనులు కొనసాగలేదు.
ముఖ్యంగా ఇప్పటి వరకు ఉన్న వైకాపా ఎంపీ తలారి రంగయ్య విషయంలో అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ అభ్యర్థులు వాళ్ళ ఎమ్మెల్యేల నుంచే వ్యతిరేకత ఉంది. అనంతపురం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, కనీసము ఆయనను ప్రోటోకాల్ కూడా పాటించలేదు. దీంతో ఏం అభివృద్ధి చేయలేదు ఆయన అనేది ప్రజలు చెప్తున్నారు. దాని మీద అంటే ఆయన అభివృద్ధి చేయలేకపోయిన వైనాన్ని మీరు ఈ ప్రచారంలో ఎలా వినియోగించుకోబోతున్నారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థులు అందరి మీద వ్యతిరేకత ఉంది, ప్రజల్లో కాదు, వాళ్ళ పార్టీ క్యాడర్ క్యాడర్లోనే వ్యతిరేకత వచ్చి ఈరోజు చాలా వరకు అన్ని గ్రామాల్లో ఏ ఊళ్ళో వెళ్ళినా సరే వైసీపీ నుంచి వలసలు విపరీతంగా వచ్చేస్తున్నారంటే అక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యేలు, కార్యకర్తల నాయకులు పట్టించుకునే విషయం బాగా అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళు దోపిడీ చేసుకోవడం తప్ప ఎవరికి అభివృద్ధి చేయాలంటే ఆలోచన అక్కడ కనిపించలేదు. అదేవిధంగా తలారి రంగయ్య గారు కూడా కనీసం ఎంపీగా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడిన జిల్లా ఇది. కరువు కాటకాలతో నిత్యం ఉన్నటువంటి ఈ జిల్లాలో ఈరోజు కరువుతోటి దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలని ఈరోజు ఎండిపోయి పంట ఎండిపోయి అన్నమో రామచంద్ర పరిస్థితి రైతులు ఉంటే కనీసం వాళ్ళ గురించి ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రైతులకు మేము ఉన్నామనే భరోసా ఇచ్చేటువంటి పరిస్థితి రోజు కనపడలేదంటే నిజంగా వీళ్ళంతా ప్రజాప్రతినిధులు ఎన్నికైన తర్వాత సిగ్గుచేట అనిపిస్తుంది. ప్రజలంతా ఎన్నుకున్న తర్వాత కనీస బాధ్యత మీది, వాళ్ళు పరామర్శ చేసి వాళ్ళందరూ కూడా మేము ఉన్నామనేటువంటి ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత కూడా లేదు.
ఇప్పుడు ప్రస్తుతము మీ ప్రత్యర్థిగా ఉన్న వైకాపా ఎంపీ అభ్యర్థి మాలగుండ్ల శంకర్ నారాయణ మంత్రిగా కూడా చేశారు. అయితే పెనుగొండ నుంచి ఆయన ఇక్కడికి బదిలీ చేశారు. అక్కడ మంత్రిగా ఏమి చేయలేకపోయారనేది ఉంది. దాన్ని మీరు ఎలా ఈ ఎన్నికల్లో ఆయుధంగా వాడుకోబోతున్నారు?
అక్కడ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఆర్అండ్బి శాఖ మంత్రి. కనీసం ఈ అనంతపురం జిల్లాలో లేదా కనీసం పెనుగొండ నియోజకవర్గంలో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపానికి పోలేదంటే ఒక ఆర్అండ్బి మంత్రిగా సిగ్గుచేట ఆ మంత్రి శాఖ తీసుకొని, ప్రత్యేకించి మన రాష్ట్రానికి ఆర్అండ్బి శాఖ మంత్రి వచ్చినటువంటి వ్యక్తిగా ఒక మన జిల్లావాసిగా ఉండేవాడు. ఎన్నో రోడ్లు వేలు, ఎన్నో మారుమూల ప్రాంతాలకు రోడ్లు సౌకర్యం కల్పించాల్సిన బాధ్యతను విస్మరించి ఒక రోడ్డు కూడా తీసుకురావాలనేటువంటి ఒక దద్దమ్మ మంత్రిగా మిగిలిపోయారు. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా ఈరోజు వాళ్ళ వ్యతిరేకంతో అక్కడ చెప్పులు విసిరి, వెహికల్ మీద చెప్పులు విసిరి పంపించిన తర్వాత లాస్ట్ అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అనంతపురం పార్లమెంట్ సభ్యుడిగా. పెనుగొండలో ఇప్పుడు కూడా మీరు పోయి కావాలంటే ఎంక్వైరీ చేసుకోపోండి, అనేక మంది వైసీపీ కార్యకర్తల నాయకుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించి చాలా రాక్షస క్రీడను చేసినటువంటి వ్యక్తిగా ఆయన అక్కడ గుర్తింపు పొందారు. కాబట్టి అక్కడి నుంచి బయటకు వీరు పంపించినారు. పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి వీళ్ళందరి అన్నదమ్ముల కుటుంబాలందరూ కూడా ఎక్కడికక్కడ పరిపాలన, కుటుంబ పరిపాలన చేసుకుంటూ ఎక్కడికక్కడ వసూలు చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తించే అక్కడ గెలవలేని ఉద్దేశంతో ఇక్కడ పంపించడం జరిగింది. ఇక్కడ కూడా సేమ్ అదే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వస్తే మళ్ళీ అక్కడ మండలాలు పంచుకోవాలి, ఇక్కడ నియోజకవర్గాలు పంచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలు ఎవరు వాళ్ళు నమ్మే పరిస్థితి లేరు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు. వందకు వంద శాతం అలాంటి వ్యక్తులు. ఎందుకంటే ఒక ఆర్అండ్బి మంత్రిగా ఉన్న వ్యక్తి ఏం పని చేయనాడు, ఎంపీగా వచ్చిన తర్వాత ఇంకేం పని చేస్తారనేసి ప్రజలు కూడా ఈరోజు చర్చించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా వైసీపీ నాయకులు ఎవరైతే పోటీలు ఉన్నారో వీళ్ళందరినీ ఇంటికి పంపించకి సిద్ధంగా ఉన్నారు అందరూ.
కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే అభివృద్ధి నిధులకు మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వ వైఖరితో రాష్ట్రంలో అభివృద్ధి నిలిచిపోయిందని, అనంతపురం పార్లమెంట్లో కూడా అభివృద్ధి కుంటుపడిందని, కుంటుపడిన అభివృద్ధి ప్రజాప్రతినిధుల వైఫల్యాలే తన ఆయుధంగా ముందుకు పోతున్నట్లు అనంతపురం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం నుంచి.